నేను చదువుకునే స్కూల్ చూపిస్తా చూడండి. ఇప్పుడు ఈ స్కూల్లో నేను చదివింది. ఇక్కడ సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. ఇక్కడ ఎయిత్, నైన్త్, టెన్త్ మూడు ఉంటాయి. ఇదంతా స్కూల్ గ్రౌండ్, మేము ఆడుకుంటూ ఉండేవాళ్ళం. సుమారు ఉండదు ఒక మూడు వందల నాలుగు వందల మీటర్లు పొడవు అయితే ఉండదు. ఇట్లా ఒక వంద మీటర్ల ఎడల్పు అయితే ఉండదు గ్రౌండ్. ఇంక ఇటు పక్క వచ్చి స్కూల్, మేము చదువుకున్న స్కూల్. ఇది వచ్చి మా ఆటోలోలే, కాకపోతే ఏదో బాడుగు పడితే ఇటు వచ్చినా నేను ఆటో వేసుకొని. చూడండి, ఈ స్కూల్ మాది, మేము చదువుకున్న హై స్కూల్ ఇది. ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి వరకు ఈ స్కూల్లో నేను చదువుకున్నాం. అంతకుముందు అది లేదు, గుడిలాగా ఒకటి కట్టున్నారు ఇక్కడ, అది లేదు, కానీ ఇప్పుడు కట్టినారు. ఇదిగో ఈ వేప చెట్టు ఉంది కదా, ఇక్కడ ఏర్లు అయితే అప్పుడు బయటకు ఉండేవి. ఇక్కడ అందరం జనాలు కూర్చొని ఇక్కడ ఆడుకునే వాళ్ళం. అంతా ఇదే ఉంది. ఇది దేవుడి చెట్టు, గంగాలమ్మ చెట్టు. ఇది వేప చెట్టు. వేప చెట్టు, ఎలగ చెట్లు అన్నీ దీంట్లో ఉన్నాయి. మేము టాయిలెట్ పోవాలంటే అప్పుడు ఇటువంటి గోడ అయితే లేదు, కానీ ఇట్లా వెళ్తూ ఉన్నాం బయటికి. ఈ ఇదంతా ఏంటంటే ప్లే గ్రౌండ్, మేమంతా ఆడుకునే వాళ్ళం ఇక్కడంతా. ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా వరుసగా, ఈ బిల్డింగ్ దగ్గర నుంచి అది బాత్రూమ్లే, టాయిలెట్స్. ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం ఏంటంటే సైకిల్ పెట్టుకునేవాళ్ళు. బళ్ళకి వచ్చేవాళ్ళు స్కూల్లోకి వస్తారు కదా, ఇది స్కూలు. ఈ స్కూల్లోకి వచ్చే వాళ్ళంతా సైకిల్ అక్కడ పెట్టేవాళ్ళం. ఇదంతా ఆడుకునేవాళ్ళం. ఇక్కడ ఇప్పుడంతా చెత్త చెదారంగా అంతా పాత పడిపోయినట్టున్నది కానీ స్కూలు. అప్పట్లో ఏంటంటే జనాలు ఎక్కువ వచ్చేవాళ్ళు. అప్పట్లో చదువుకునేటప్పుడు కూడా పిల్లలు చాలా ఎక్కువ మంది ఉండారు. ఇప్పుడంటే చూడండి నా వెనకాల ఎంతమంది ఉన్నారు. మహా అంటే ఒక ముప్పై మంది అట్టు ఉన్నారు. ఇంకా స్కూల్ సరిగ్గా ఓపెన్ కాలేదు కాబట్టి ఒక ఇరవై మంది ముప్పై మంది వచ్చినారు. ఓపెన్ అయితే ఒక వంద మంది వచ్చారంట అంతే. చూడండి ఆడుకునే స్కూల్స్ ఏమి, స్కూల్ గ్రౌండ్ ఏమి అప్పట్లో ఉండింది. ఇట్లా స్కూల్ చూడండి అప్పట్లో ఎలా ఉండిందంటే అంత బాగుండింది. ఒకప్పుడు దీంట్లో సిక్స్త్ నుండి సెవెంత్ నుండి ఎయిత్ క్లాస్ నుండి నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ అట్లా ఉండే స్కూల్స్ ఇప్పుడు మొత్తం మార్చేసినారు. మేము చదువుకునేటప్పటికి ఇప్పటికీ మొత్తం మాకైతే కొంచెం కొత్తగా కనపడుతుంది స్కూల్. అప్పుడు ఉన్నట్టయితే లేదు. టీచర్స్ కూడా మారిపోయినారు, వేరే టీచర్స్ వచ్చినారు, మొత్తం మారిపోయింది.